శ్రీ గురుభ్యో నమః. భగవద్గీత 9వ అధ్యాయం రాజవిద్య రాజగుహ్య యోగము నుండి ఈవేళ మనం 8వ శ్లోకాన్ని పరిశీలన చేసుకుందాం. ప్రకృతిం స్వామవష్టభ్య విసృజామి పునః పునః భూతగ్రామమిమం కృత్స్నం అవశం ప్రకృతేర్వశాత్. భగవానుడు చెబుతూ ఉన్నాడు, ప్రకృతికి అనగా మాయకు లేక స్వకీయ కర్మకు అధీనమై ఉండుట వలన అస్వతంత్రమైనటువంటి ఈ సమస్త ప్రాణి సముదాయమును నేను స్వకీయ ప్రకృతిని అవలంబించి మరల మరల సృష్టించుతున్నాను అని భగవానుడు చెప్తూ ఉన్నాడు. ఈ శ్లోకమునందు జీవేశ్వరుల యొక్క భేదము చక్కగా వివరింపబడినది. జీవుడు ప్రకృతికి వశుడు, ఈశ్వరుడు ప్రకృతిని స్వాధీనపరుచుకొనినవాడు. జీవులు వారి వారి కర్మలకు లోబడి వారి వారి మనః ప్రకృతికి వశులై అస్వతంత్రులై ఉన్నారు. అస్వతంత్రులై ఉన్నారు కనుక కృష్ణం అని చెప్పుట వలన ఒకరిద్దరు కాదనియు సమస్త ప్రాణికోటియు ప్రకృతిని జయించిన జీవన్ముక్తులు మినహ ఆ ప్రకారముగా ప్రకృతికి ఆధీనమై ఉన్నదని స్పష్టపరచబడినది. ఎంతవరకు కర్మయుండునో వాసనలుండునో అంతవరకు జన్మ తప్పదు. కనుకని అజ్ఞానులకు ఈ జీవులను మరల మరల సృష్టించుచున్నానని భగవానుడు పలికే. కాబట్టి ఈ జనన మరణ రూప సంసార బంధమును తొలగించుకొను దలంచువారు అందరూ కూడా ఏమి చేయాలి? పరమాత్మను ఆశ్రయించాలి. పరమాత్మను ఆశ్రయించి వారి వారి ప్రకృతిని మనస్సును జయించుకొనవలెను. బంధ విముక్తి అది ఉపాయ మార్గము. అజ్ఞానులకు జనులు తమకెంతటి భౌతిక సంపత్తియున్నను ప్రకృతికి లోబడిన వారే. ఎంత సంపద ఉన్నప్పటికీ, ఎన్ని పదవులు ఉన్నప్పటికీ, ఎంత అంగబలము, ఆర్థిక బలం, అహంభావం ఉన్నప్పటికీ ప్రకృతికి వసులే కానీ, ప్రకృతికి లోబడిన వారే కానీ ప్రకృతిని అతిక్రమించినటువంటి వారు కాదు. అనగా శబ్దస్పర్శ రూపరసగంధములకు వశమైనటువంటి వారే కానీ శబ్దస్పర్శ రూపరసగంధములను అతిక్రమించినటువంటి వారు కాదు అని ఇక్కడ మనకు తెలియబడుతూ ఉన్నది. తమ ఇంద్రియములకు దాసులే కనుకను అస్వతంత్రులే యగుదురు. ఏ మానవుడు అయితే ఇంద్రియములకు దాసుడవుతాడో వాడు స్వతంత్రుడు కాడు. మనకు భౌతిక స్వాతంత్ర్యము, మనకు పెద్దవాళ్ళు ఎందరో దేశ ఉపకారులు, దేశము కోసం పాటుపడి స్వతంత్ర్యం మనకు తెచ్చి ఇచ్చినప్పటికీ కూడా తాను శరీరములో బంధింపబడి తానులో ఉన్నటువంటి ఇంద్రియములకు వశమైనటువంటి వాడు స్వతంత్రుడు కాడు, అస్వతంత్రుడే అని ఇక్కడ మనకు తెలియబడుతూ ఉన్నది. భౌతిక జీవనంలో ఉన్నటువంటి స్వాతంత్ర్యము మళ్ళీ జన్మములకు కారణం అవుతుంది. భౌతిక స్వాతంత్ర్యములో జీవిస్తూ ఆంతరంగికంగా కూడా స్వతంత్రంగా జీవించాలి. ఇంద్రియములకు వశమై ఇంద్రియములకు లోనైనటువంటి వాడు బందీని. ఈయనకి మాత్రం స్వతంత్రం ఎవరు తెచ్చిపెట్టగలరు, ఎవరు ఇవ్వగలరు అంటే సద్గురుమూర్తి కరుణ వలన సద్గురువు చెప్పిన విధానముగా నడవడి ఉన్నటువంటి వాడు స్వతంత్రుడై జీవించగలడు, స్వతంత్రుడై జీవించగలడు, స్వతంత్రుడై మళ్ళీ జన్మ రాకుండా చేసుకోగలడు. దానికి ఇంకేరే కర్త లేడు. ఇది మనకి ఇక్కడ తెలియబడుతూ ఉన్నది. బలత్కారముగా జన్మ కర్మలను పొందుతూనే యుందురు. ఎట్లా అంటే అస్వతంత్రులైనప్పుడు నీకు సంబంధము లేకనే ఏ విధంగా నీవు చేసినటువంటి పాపకృత్యముల వల్ల పోలీసులు వచ్చి నిన్ను బలత్కారముగా లాగకు తీసుకువెళతారో ఆ విధంగా నీవు అస్వతంత్రుడవై జీవించి ఇంద్రియములకు దాసుడై ఉన్నప్పుడు బలత్కారముగా నీకు జన్మలకు కారణం చేయడానికి మాయ కాసుకొని ఉన్నది. కాబట్టి ఆధ్యాత్మ జ్ఞానమును సముపార్జించి పరమాత్మ యొక్క అనుగ్రహమును సంపాదించి ప్రకృతిని జయించుట ద్వారా జనులు సంసార బంధ విముక్తిని పొందవలసి ఉన్నారు అని మనకి ఇక్కడ తెలియబడుతూ ఉన్నది. రంగుల రాట్నముపై ఎక్కిన మనుజులు అవసులై తిరుగులాగున మాయా చక్రం అధిష్ఠించిన జీవులు వారి వారి ప్రకృతికి వసులై అస్వతంత్రులై సంసారమును తిరుగాడుతున్నారు. రంగుల రాట్నమును ఆపవలెననినా దానిని తిప్పువానిని ఎట్లా ఆశ్రయించవలెనో అట్లే గురుమూర్తిని ఆశ్రయించవలెను. మాయా చక్రమును త్రిప్పు పరమాత్మను ముక్తి కొరకై జీవులు ఆశ్రయించవలెను అంటూ ఉన్నారు. ఇక్కడ ఈ మాయా ప్రపంచము మర్మము ఎరిగినటువంటి వాడు ఎవరు ఉన్నారు ఇక్కడ అంటే పరమాత్మ అంటే మనకు ఏదో శంకు చక్రములతోనో గదలతోనో బాణములతోనో ఉన్నాడు అని మనం అనుకోకూడదు. నిజమైనటువంటి ఈ యొక్క రంగుల రాట్న ఈ చక్రం మాయా ప్రపంచము నుండి మనం స్వతంత్రులై ఇంద్రియ వసులు కాకుండా జీవించాలి అంటే ఈ మాయను జయించినటువంటి అశరీర గురుమూర్తులను చేరవలసినదే, చేరి వారి యొక్క బోధనను వినవలసినదే, వారు చెప్పినటువంటి సత్యవాక్కుములతో జీవించవలసినదే అని మనకి ఇక్కడ తెలియబడుతూ ఉన్నది. జీవులు దేనికి వసులై ఉన్నారు అన్నప్పుడు వారి వారి ప్రకృతికి అనగా కర్మకు వసులై ఉన్నారు. కావున ఆత్మ స్వతంత్ర్యమునకై జీవులేమి చేయవలెను అన్నప్పుడు మాయాధీశుడగు పరమాత్మ ఎడల అనన్య భక్తి కలిగి తమ ప్రకృతిని అనగా మనస్సును, ఇంద్రియములను, కర్మను జయించుకొనవలెను అని మనకిక్కడ భగవానుడు చెబుతూ ఉన్నాడు. ఈ ప్రకారముగా జనులను మరల మరల సృష్టించుతున్నను వారి కర్మలతో తనకెలాంటి సంబంధము లేదని భగవానుడు పలుకుతున్నాడు. ఈ యొక్క సత్యాన్ని 9వ శ్లోకం రేపటి రోజున తెలుసుకుందాం. సర్వం సద్గురు పాదార్పణమస్తు. జై గురుదేవ.